నమస్కారం గురు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, మామూలుగా మనం పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం. అసలు రోజు కూడా మనం ఇంట్లో దీపం పెట్టుకుంటూ ఉంటాం. ఏ టైంలో అయినా అనుకోకుండా కుంకుమ కానీ పసుపు కానీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళే టైంలో, అంటే తీసుకొని పెట్టాలి అనుకునే టైంలో కింద చేజారి కింద పడిపోతే ఎలాంటి దోషం ఉంటుంది?
అవును,
అసలు దోషం ఉంటుందంటారా, లేదా ఇది అనుకోకుండా జరిగింది అన్నట్టుగా తీసుకోవచ్చు అంటారా? అసలు దోషం ఉంటే ఎలాంటి పరిహారం దానికి చెప్పండి.
ముందు మనస్సులో నుంచి శంక అనేటువంటి తీసేయాలమ్మా. భయం, అది తీసేస్తే ఏ అనర్థము జరగదు.
భయాన్ని తీసేయాలి.
అది ఉన్నంతసేపు కూడా జరిగే ప్రతిదీ కూడా మన అనర్థం లాగానే కనిపిస్తుంది. కుంకుమ కింద పడింది, దానికి మనం ఏం చేస్తాం? దానివల్ల ఏదో అనర్థం జరుగుతుంది అని మనం ఎందుకు అనుకోవాలి? కింద పడలేదంటే ఏదో మంచి జరిగినట్టు కాదు, కింద పడింది అంటే అనర్థం జరిగినట్టు కాదు.
ఓకే.
ప్రతి మనిషికి ఎక్కడొక్కడ ఏదో ఒకటి జారి పడుతూ ఉంటుంది. జారి పడిన ప్రతిదాన్ని కూడా మనం భూతద్దంలో చూసేసి, ఇవాళ శుక్రవారం కింద పడిపోయింది కుంకుమ అంటాం.
కింద పడిపోయింది.
అంటే మంగళవారం పడితే పర్లేదా, గురువారం పడితే పర్లేదా, శనివారం పడితే పర్లేదా అంటే మనకి ఆలోచన రావాలి కదండి. కింద పడిన దానికి మనం ఏం చేస్తాం? కావాలని ఎవరు కింద పోయారు, కింద పడింది ఓ మంచిది, ఇందులో కూడా ఒక పాజిటివ్ వెతుకు. వాళ్ళు శుక్రవారం భూదేవి కూడా అమ్మవారే కదా,
అమ్మవారికి కుంకుమ పెడుతున్నట్టే.
అమ్మవారి కుంకుమ పెట్టామని అనుకో, అది తీసి దగ్గర పెట్టుకో, ఆవిడ కుంకుమ రోజు నువ్వు పెట్టుకో. ఆ ఆలోచన పాజిటివ్గా ఎందుకు రావట్లా, నెగిటివ్గా ఎందుకు వస్తుంది అంటే మన యొక్క విధానం ఎప్పుడూ కూడా నెగిటివ్గానే ఉంటామమ్మా. పాజిటివ్ అనేటువంటిది దాదాపుగా మనం చూడట్లా. అందుకనే మనల్ని మభ్యపెట్టి భయపెట్టి బ్రతికే వాళ్ళు ఎక్కువైపోయారు.
అవును.
ప్రతి చిన్న విషయంలోనూ కూడా ఇలా జరిగిందండి, గురుగారు బల్లి నెత్తి మీద పడిందండి, వెంటనే శాంతి చేయండి. ఏం బల్లి నెత్తి మీద పడితే బల్లి చనిపోతామని రాసింది, నువ్వు చనిపోతావని రాసలేదుగా. బల్లి నెత్తి మీద పడితే ఇలా కొడతాం, గోడ కొట్టుకుని చేస్తుంది అది. అంటే ప్రతి దానికి కొన్ని సూత్రాలు ఉంటాయమ్మా. ఆ సూత్రాన్ని అనుసరించి మనం వెళ్ళాలి. కంచిలో బంగారు బల్లి, వెండి బల్లి వాటిని పెట్టుకుంటే ఏది లేదనేటువంటిది పురాణ కాలం నుంచి ఉన్నటువంటిది. మరి ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు? అట్లయితే ప్రతి ఇంట్లో బల్లులు ఉంటాయి, ఎంతమంది చనిపోవాలమ్మా? ప్రధానం ఒక భయం, దీనివల్ల ఏదో మనకు అనర్థం జరుగుతుంది. జరిగే అనర్థం ఎలా అయినా జరుగుతుంది, జరిగే అవకాశం లేకపోతే నువ్వు ఎలా ఉన్నది జరగదు.
జరగదు.
అది ఈ చిన్న చిన్న భయం వలన మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏమండి గురుగారు ఎలా ఉందండి, సిద్ధాంతి గారు ఎలా ఉందండి, పంతులు గారు ఎలా ఉందండి అంటే ఆహా దీనికి వెంటనే ఇచ్చేసేసండి అంటే మనం ఎప్పుడూ కూడా మాట్లాడుతున్నప్పుడు మీరు నాకేమైనా చెప్తున్నారు ఆలోచిస్తూ ఉంటా, మీరు ఏ విషయం పదే పదే అంటున్నారు అది ఆలోచిస్తా, ఆహా అంటే ఈ విషయం అంటే వాడికి భయం, అవునమ్మా మీకు ఇది పట్టుకుందమ్మా అని అంటే వామ్మో ఇది పట్టేసుకుందండి ఎట్లా అండి అంటారు, దొరికిపోయినట్టే.
అవును. అవును.
అందుకని ప్రతి దానికి భయపడటం కాదమ్మా. బల్లి పడింది స్నానం చేయి, కుంకుమ పడింది అమ్మాయి వాళ్ళ భూదేవికి నేను కుంకుమ ఇచ్చా, పెద్ద ముత్తైదు ఆవిడకి ఎవరున్నారు? ఇంతమందిని మనం చేసి అన్ని రకాల అకృత్యాల్ని భరిస్తుందిగా.
అవును.
ఎన్ని రకాల తెల్లవారులేస్తే కాలుతో తన్నుతున్నాం, తొక్కుతున్నాం, ఇక ఒకటి కాదు చేరాని అన్ని పనులు చేసినా ఆవిడ భరిస్తూనే ఉందిగా. నా తల్లికి ఇవాళ నేను పసుపు కుంకుమ ఇచ్చాను, నమస్కారం చేసుకో. అమ్మ నాకు మళ్ళీ తిరిగి పసుపు కుంకుమ నన్ను పెట్టుకోమని చెప్పి అది తీసుకొని చక్కగా ఇంట్లో పెట్టుకొని పెట్టుకో. అట్లా ఎందుకు ఆలోచించుకోవట్లా?
అలా చేస్తే మంచిదే అంటారా?
మంచిదే కదమ్మా, కాదంటానికి ఏముంది? ఇప్పుడు భూమి మీద పడింది, భూదేవి అంటున్నామా?
చాలా మంది ఆ భూమి మీద పడిన దాన్ని తీసి పక్కకు వేసేస్తూ ఉంటారు కదా.
అయితే మనం భూమి మీద పడుతున్నాం కదండి, మనం భూమి మీద నడుస్తున్నాం కదా, గబిక్కిని కింద పడుతున్నాం, కాలు జారితే భూమి మీద పడుతున్నాం కదా, మనం తీసి పక్కన వేసేస్తున్నారా? ఇవి కేవలము కూడా ఒక మనిషిని భ్రమింప చేయడానికి, ఒక మనిషిని భయపెట్టడానికి. నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరండి.
అవును.
విశ్వాసం వేరు, అంధవిశ్వాసం వేరు. ఇటు నమ్మకం మీద మనుషులు బాగుపడతారు, మూఢనమ్మకం మీద సర్వనాశనం అవుతారు. ఇటువంటివి ఇటువంటి చిన్న చిన్నవి కూడా మనం నమ్మేసేసుకొని ఆలోచించుకుంటూ పోతే జీవితం అనేటువంటిది ఎక్కడా కూడా ఎవరికి నిలబడదు. చిన్న విషయం అయితే చెప్తా, దీనికి సంబంధించిందే కాదు అంటానికి వీల్లేదు. మీరు మీకు మీ ఇల్లు మొత్తం తెలుసుగా, కళ్ళు మూసుకుని మొత్తం తిరుగుతారుగా. ఒకరోజు నేను ఏదో మాట్లాడతాను, మీ ఇంటికి వచ్చా, సంధ్యా సమయం అయింది. మీరేదో గుచ్చు పూలతోటి ఏదో సూది తీసుకుని ఏదో గుచ్చుతున్నారు. చూసి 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 నేను ఏదో ఒకటి మేము సరదాగా ఏదో ఒక మాట అందామని చెప్పి, జ్యోతి గారు అక్కడ తేలుందండి అన్న. మీ ఇంటికి తేలు రాదు అన్న విషయం మీకు తెలుసు.
తెలుసు.
ఎటువంటి పరిస్థితులు ఆ ఇంటికి తేలు జర్రులు ఏవి కూడా రావు, అంత పకడ్బందీగా ఉంటుంది అన్న 2 నిమిషాలు కరెంటు పోయింది. కరెంటు పోయింది. మీరు దాని మీద టేబుల్ మీద సూది పెట్టి క్యాండిల్ కోసం వెళ్ళారు. ఆ సూది చేయి దాని కింద పడింది. మీరు క్యాండిల్ తీసుకొస్తుంటే మీ కాలుకి ఆ సూది గుచ్చుకుంది, కాలు దులిపారు, సూది ఎక్కడో పడింది, కరెంట్ వచ్చింది, కాలికి బ్లడ్ వస్తుంది.
గుచ్చుకో.
మీరు ఏమనుకుంటారు?
తేలు కుట్టిందేమో అనుకో.
అక్కడ సూది పెట్టాలనే విషయం మీకు మైండ్లోకి రాదుగా. గుచ్చుకోగానే విదిలిచేస్తామా అని విదిలిచేస్తాం. ఆ విదిలిచడంలో అది ఎక్కడికే వెళ్ళిపోతుంది, సూది పడిపోతుంది.
అవును.
అక్కడ మనం పెట్టిన సూది ఉందో లేదో మనం చూసుకోలేము. అది ఎంతవరకు వెళ్తుందండి భయం? హాస్పిటల్కి వెళ్ళి ఇక ప్రాణం పోయే వరకు అది వెళ్తుంది. ఇక్కడ జరిగింది ఏంటి
సూది గుచ్చుకో
అంటే ఒక భయం అనేటువంటిది, ఒక కంగారు అనేటువంటిది మనిషి జీవితాన్ని పూర్తిగా ఇబ్బంది పెడుతుంది.
మనల్ని ఎంతటికి దారితీస్తుంది.
కాబట్టి కుంకుమ కింద పడింది, పసుపు కింద పడింది ఇది అనుకుందాం. పసుపు వాడు కొట్టే చోట ఎంత పసుపు పడుతుందంటే చుట్టూతా పసుపు తయారు చేస్తుంటారు, పసుపు కొమ్ములు కొడుతుంటారు కదా, మొత్తం చుట్టూతా అంతా పసుపే కదా.
అవును. అవును.
వాడికి ఏమైనా అనర్థం జరుగుతుందా? వాడు వ్యాపారం వృద్ధి చెందుతూనే ఉంది కదా. ఇంకో 100 మంది వచ్చి పసుపు కొమ్ములు ఇస్తున్నారు కదండి. వాడికి ఏదో చుట్టూతో పసుపు పడిందని చెప్పి వాడి వ్యాపారం దివాలా తీయలేదుగా.
అవును.
ఏదైనా మనం తీసుకునేటువంటి విధానం పాజిటివ్గా ఉంటే అంత పాజిటివ్ కనిపిస్తుంది.
పాజిటివ్.
అది లేదు అని అంటే తుమ్మినా సరే, నేనైతే ఎవరన్నా తుమ్మినా బయటికి వెళ్ళిపోతా. అదేంటంటే అంటారు, బ్రతికిన వాడు తుమ్మి నేను లెక్క పెట్టనంట.
చచ్చినవాడు ఎట్లాగో తుమ్మడు. ఇప్పుడు దగ్గో జలుబో ఉంటుందండి, వాడికి అదే పనిగా తుమ్ముతూ ఉంటాడు. నేను బయటికి వెళ్ళగానే వాడు తుమ్మిదాన్ని కూర్చుంటాను, నేను బయటికి వెళ్తే తుమ్మడానికి కూర్చున్నాడు, వీడు తుమ్ముతున్నాడు నేను కూర్చున్నాను చెప్పి అవతల నా కోసం ఆగిన పని ఆగిపోతుందా?
ఆగదు.
పని అయిపోతుంది కదా. నేను వెళ్ళాల్సిన బస్సు అయితే ఆగదు ఆగదు కదండి.
యెస్.
అరే వాళ్ళు ఎవరు తుమ్ముతున్నట్టున్నారు అక్కడ, ఆయన కూర్చున్నాడేమో ఇంకా రాలేదేమో చెప్పి ఆగడుగా, వస్తే రావయ్యా లేకపోతే పోవయ్యా అని వెళ్ళిపోతుంది బస్సు. తద్వారా నేను వెళ్ళాల్సిన వర్క్ నాకు వేస్ట్ అయిపోయింది, తద్వారా నేను చాలా నష్టపోయా.
చాలా చాలా చక్కటి ఉదాహరణలు, అలాగే చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు.
వాస్తవం అండి.
చాలా మంది కుంకుమ గురించి, పసుపు గురించి భయపడిపోతారు ముందు, మీరు అన్నట్టుగా ఆ భయాన్ని వదిలేయాలి. భయాన్ని ఎక్కువగా
కింద పడితే భూదేవికి ఇచ్చారంటే కుంకుమ అయితే ఇస్తున్నారు, అదే బంగారం పడితే ఇస్తున్నారండి.
ఎవరు తీసుకొని మెడలో పెట్టుకుంటారు.
కుంకుమ కాబట్టి గబిక్కిని తీసి పక్కన పడేస్తున్నాం మనం, తులసి చెట్లోనే గోడలో పడేస్తున్నాం.
అవునవును.
అదే ఇంత బంగారం పడింది తీసి అదే కింద పడింది కదండి. అంటే తీసుకునేటువంటిది దేనికైనా ఒకే విధంలో మనం ఆచరించాలండి అట్లా.
మనం ఇచ్చే విలువను బట్టి. ఓకే.